Hello అండి, ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ స్పెషల్ నా స్టైల్లో ఉగ్గాని ఎలా చేయాలో చేసి చూపిస్తున్నాను. అయితే దీనికి కాంబినేషన్గా మిర్చి బజ్జి పెడతారు. ప్రస్తుతం నా దగ్గర మాత్రం మిర్చీలు లేవు కదా, అందుకని ముందు ప్రీవియస్ వీడియోలోంచి నేను చేసిన మిర్చి బజ్జీ ఫోటో మాత్రమే పెట్టాను. సో అయితే ఈ ఉగ్గాని చేయడానికి మనము మరమరాలు, అదే పేలాలు అంటాము తెలంగాణలో, వాటిని చక్కగా నీళ్ళలో కడిగి ఒకసారి పిండి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక వేరే మందపాటి గిన్నెలో పల్లీలు, పుట్నాలు చక్కగా వేయించుకొని పౌడర్ చేసి ఉంచుకోవాలి. తర్వాత అదే మందపాటి గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఆవాలు, శనగపప్పు, మినపప్పు ఇవన్నీ వేసి దూరగా వేయించుకున్న తర్వాత పొడవుగా చీల్చుకున్న పచ్చిమిరపకాయలు అలాగే ఆనియన్స్ కూడా వేసి కొద్దిగా సాల్ట్, పసుపుతో మంచిగా వేయించుకోవాలి. అవి బాగా వేగిన తర్వాత నేనైతే ఒక ఆలుగడ్డని చిన్న చిన్న క్యూబ్స్ కింద కట్ చేసి బీన్స్, క్యారెట్స్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసి అందులోనే టమాటో కూడా వేసి చక్కగా మగ్గిపోయే వరకు ఫ్రై చేశాను. దీంట్లో కొన్ని కరివేపాకు వేసుకుంటే స్మెల్ బాగుంటుంది. తర్వాత వీటిని బాగా కలిపేసి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఆ లోపల ముందుగానే కడిగి నీరు పిండేసి ఉంచుకున్న పేలల్లోకి పల్లీలు, పుట్నాల పౌడరు, నిమ్మరసము, కొద్దిగా కొత్తిమీర వేసేసి చక్కగా కలిపి అందులో కొద్దిగా కారం కూడా వేసేసుకుంటే పేలాలు తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయాయో లేదో చూసేసి చక్కగా మగ్గిపోయిన తర్వాత పేలాల మిక్చరు, పోపు చక్కగా కలిపేసుకోవాలి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత మనకు ఎంతో టేస్టీగా ఉండే ఈ ఉగ్గాని తయారవుతుంది. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గా కూడా తినొచ్చు, ఈవినింగ్ స్నాక్గా కూడా తినొచ్చు. చాలా లైట్గా ఉంటుంది, మనకు ఈజీగా డైజెస్ట్ కూడా అవుతుంది. వెజిటబుల్స్ వేయడం వల్ల ఫైబర్ కూడా ఉంటుంది. మరి మీకు కూడా ఈ recipe నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.